ఏప్రిల్ 27వ రోజున నిర్వహించబోయే BRS PARTY రజతోత్సవ సభను విజయవంతం చేయాలని కోరుతూ ఈ రోజు ఉదయం మన ప్రియతమ నాయకులు మాజీ మంత్రి వర్యులు karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారి నివాసంలో జీకే యూత్ సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా BRS PARTY నగర అధ్యక్షులు Challa Harishankar, social media state coordinator Pavani Goud, మాజీ కార్పొరేటర్ బండారి వేణు మరియు జీకే యూత్ జిల్లా కమిటీ మరియు కొత్తపల్లి మండలం కమిటీ, karimnagar మండల కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
14 ఏళ్ళు సమర్థవంతంగా ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చినాం. 10 ఏళ్ళు బంగారు తెలంగాణ పరిపాలన చూపించినాం, బంగారు తెలంగాణ సాధించినాము, ప్రజలకు సంక్షేమ పథకాలు అందించినాము, సంబర పెట్టినాము, హరిత విప్లవాన్ని తీసుకొచ్చినాము, పసిడి పంటల తెలంగాణ చేసింది బాపు కేసీఆర్ గారు. ఎక్కడ చూసినా తెలంగాణ రోల్ మోడల్ అనేటట్టు పాలించింది బాపు కేసీఆర్ గారు. 15 నెలలల్లా ప్రతిపక్ష పాత్రను కూడా సమర్థవంతంగా పోషిస్తున్నారు. అంటే ఉద్యమం చేసినాం, అధికారం అనుభవించినాం, ప్రతిపక్షాన్ని కూడా సమర్థవంతంగా పోషిస్తున్నాం. ప్రతి రోజు, ప్రతి నిమిషం, ప్రతి సెకను రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి ముచ్చెమటలు పట్టిస్తున్నది BRS PARTY. ఇంకొకటి, తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు పడుతున్న బాధలు, కష్టాలు అన్నిటికీ మేమున్నామని ముందట నిలబడి BRS PARTY వాళ్ళే ముందు నిలబడి నడిపిస్తున్నారు.
జీకే యూత్ అధ్యక్షులు వెంకటు మరియు కార్యదర్శి రాజు గారు, కృష్ణ గారు, మన కార్యక్రమానికి మన ఆడబిడ్డ భవానీ గౌడ్ గారు రావడం సంతోషం. ఎందుకంటే భవానీ గౌడ్ గారు చేస్తున్న కార్యక్రమాలు బీఆర్ఎస్ పార్టీని బూస్టింగ్ చేసే చాలా రిస్క్ తీసుకొని చేస్తున్న ఎంతోమంది బెదిరించి భయపెట్టాలనుకున్న చెల్లెమ్మ చాలా గొప్పగా చేస్తుంది. వాస్తవం చెల్లెమ్మ చెప్పింది. ఆమె దాదాపు 60 నుంచి లక్ష రూపాయల శాలరీ, మా అంజన్న వాళ్ళ హస్బెండ్ 1,00,000 రూపాయలకు తగ్గకుండా ఆయన పోటీ పడ్డారు. ఎవరు ఎంపీలు, రాజ్యసభ సభ్యులు పోటీ పడ్డారు, నాకంటే నాకని ఆయనను ఆయన ఇడిచిపెట్టి ఇక్కడ ప్రభుత్వం ఉన్నప్పుడు పనిచేసే వాళ్ళు ఉంటారు, ప్రభుత్వం మేలంక హార్డ్ వర్క్ చేసే వాళ్ళు తక్కువ ఉంటారు, ప్రభుత్వం మేలంక హార్డ్ వర్క్ చేస్తారు, వాళ్ళకి తప్పకుండా సపోర్ట్ చేస్తారు. చెల్లెమ్మకు మిగతా సభ్యులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, మరి జీకే యూత్ అంటేనే karimnagar కాన్స్టిట్యున్సీల అన్నకు పార్టీకి బలంగా మేము చూస్తాం. అది మొదటి పాత్ర ఉంటుంది.
కవితకి ఎట్లనో పావని గౌడ్ గారిని కూడా కేసీఆర్ అలాగే చూసుకుంటారు.
ఈరోజు జీకే సమావేశం పెట్టుకుంటున్నామని చెప్పి చెప్పంగానే నాకు ఏ పని ఉన్నా ఏదున్నా కూడా మీకోసం నేను వస్తా, మీరు కమలాకర్ అన్నకు కరడు కట్టిన తీవ్రవాదులాగా సైనికులాగా పనిచేస్తారు, మీ ఇన్స్పిరేషన్ కూడా నాకు కావాలి, నేను కూడా వచ్చి మీ అందరితో నేను మాట్లాడుతూ ఒకసారి చూస్తా, మీరు మీ యూనిటీ కమిటీ చూస్తా అని చెప్పేసి అంటే 100కు 100% రండి అని చెప్పేసి ఈరోజు ఆహ్వానం పలకడం జరిగింది. అలాగే మనం 27న జరిగే రజతోత్సవ సభను విజయవంతం చేయడంలో భాగంగా మన జీకే యూత్ కూడా పాత్ర ఉండాలనే ఉద్దేశంతో ముఖ్య పాత్ర, పాత్ర అంటే ముఖ్య పాత్ర, మనం గంగుల కమలాకరణ ఆదేశాల మేరకు మనందరం సమావేశమైన ఈరోజు మన మార్పు ఉండాలని చెప్పేసి ఇది నిర్వహించుకోవడం జరిగింది. సమీక్షా సమావేశం ఎలా వెళ్దాం ఏంటిది అని చెప్పేసి ఇంతకుముందు హరిశంకర్ అన్న గారితో మాట్లాడితే ఆయన కూడా సానుకూలంగా స్పందించి మీరు ఎలా వస్తారు, ఎట్లా వెళ్ళాలి, రూట్ మ్యాప్ ఏంటంటే ఒకటి పాదయాత్ర అని చెప్పేసి అనుకున్నాం. ఒక 100 మందితో పాదయాత్ర అని చెప్పేసి అనుకుంటే కమలాకర్ అన్న గారు వీళ్ళందరూ.